ప్రముఖ సినీ నటుడు సుధీర్ బాబు కాప్రాలో సందడి చేశారు. కాప్రాలో ప్రముఖ సినీ కథానాయకుడు సుధీర్ బాబు సందడి చేశారు. ఓ సెలూన్ ఓపెనింగ్ కార్యక్రమానికి వచ్చిన హీరో సుధీర్ బాబు కాప్రా సైనిక్పురికి రావడంతో ఆయనను చూసి అభిమానులు కేరింతలు కొట్టారు. ఈ సందర్భంగా కాప్రాలో ఏర్పాటు చేసిన కేక్యూ సెలూన్ ను ఆయన ఘనంగా ప్రారంభించారు. దేశంలోనే కంప్లీట్ ఫ్యామిలీ లగ్జరీ సెలూన్ గా పేరుగాంచిన కేక్యూ సెలూన్ ను ప్రారంభించడం సంతోషంగా ఉందని సుధీర్ బాబు అన్నారు. నిర్వాహకులు మా మిత్రులైన మునీర్ ఎస్కే, ప్రియా ఎస్కేలను అభినందించి ఆల్ the best తెలిపారు. వారు భవిష్యత్తులో నగరంలో మరిన్ని బ్రాంచులు ఏర్పాటు చేయాలని ఆయన ఆకాంక్షించారు. ప్రస్తుత తరుణంలో అందానికి చాలా ప్రాముఖ్యత ఇస్తున్నారని ఆయన పేర్కొన్నారు. సినీ నటులు వారి అందానికి మెయింటెనెన్స్ కు ఇలాంటి బ్యూటీ సెలూన్లే ఎంతగానో ఉపయోగపడతాయన్నారు. మారుతున్న కాలానికి అనుగుణంగా అధునాతన పరిజ్ఞానంతో స్కిన్, హెయిర్, మేకప్, నెయిల్స్ అలంకరించి అందంగా తీర్చిదిద్దడంలో కేక్యూ సెలూన్ కు ప్రత్యేకమైన స్థానం ఉంది అని పేర్కొన్నారు.
అందరికీ very very happy to be here. K Q Saloon, India's number one complete family luxury salon. చాలా హ్యాపీగా ఉంది యాక్చువల్లీ ఇక్కడ రావడానికి. ఈ మధ్యన ఏంటంటే గ్రూమింగ్ అనేది యాక్టర్స్కే కాదు, everybody it's important. Looks does matter.
Sun Life multi speciality hospital ప్రజలకు నిరంతర వైద్య సేవలు అందిస్తున్న హాస్పిటల్. డయాబెటాలజీ, స్టెమ్ సెల్ ఫిజిషియన్లో ఇండియాలోనే మొదటి డాక్టర్గా పేరుగాంచిన డాక్టర్ విజయ్ భాస్కర్ గారు అత్యాధునిక విజ్ఞాన పరిజ్ఞానంతో, అంతర్జాతీయ ప్రమాణాలతో సామాన్యులకు సైతం అందుబాటులోకి తెచ్చారు సన్ లైఫ్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ను. అనుభవజ్ఞులైన వైద్యులతో అన్ని రకాల వైద్య సేవలు, ఆపరేషన్స్, సర్జికల్ ఎమర్జెన్సీలు, ప్లాస్టిక్ సర్జరీలు చికిత్స అందించనున్నారు. ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఫార్మసీ మరియు అంబులెన్స్ సౌకర్యము కలదు. సంప్రదించండి Sun Life multi speciality hospital, Dammaiguda. Contact number eight one two one six seven eight two three four, nine seven double zero nine seven double one double zero.